DSK Dream Creation ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మాకు 5000 సబ్స్క్రైబ్ వచ్చిన కారణంగా మేము ఒక giveaway ఇవ్వాలనుకున్నాము. ఆ లక్కీ డ్రా ఫిబ్రవరి 10, 2020 తీయాలనుకున్నాము. కానీ ఒక మున్సిపల్ ఎన్నికల ఎలక్షన్ కారణంగా అది తీయడం జరగలేదు. ఫిబ్రవరి 12, 2026 అనగా ఈ రోజు తీయాలనుకుంటున్నాము. ఆ వీడియో ఎలా వచ్చిందో మీరే చూసి చెప్పండి.
అవి 24 వచ్చింది.
బాగున్నా పోలేని వస్తుంది మధ్యలో.
ఫన్నీ.
ఫన్నీ అబ్సెంట్.
అరే నేను
వద్దు చేయక, అన్ని ఒకసారి చేతుల్లో పెడతా. డబ్బా పని. షార్ట్. గణేష్.
ఇంకో బండి తీసుకో, ఇంకో బండి తీసుకోవచ్చు.
కృష్ణ.
నేను కామెంట్ పెట్టిన రాలేదు. పెట్టిన అదే రోజు. అసలు దొరికి వచ్చినాను.
రానా. భువన భువన పోతారం.
హాయ్.
కుమార్.
గాలి తక్కువ ఉంది మన టైర్ల అశోక్ సైకిల్ గాలి.
ఇప్పుడు చెప్పనా? అది చేసిన బంద్ చేయగానే నువ్వు చెప్పు.
మొత్తం 44 కామెంట్లు వచ్చినాయి, 44 స్క్రిప్ట్లు రాసేసి బాక్స్
వాడే.
షార్ట్స్.
కలిపి కలిపి మళ్ళీ
అదృష్టవంతుడు ఎవరో 1వ తారీఖు 2 నిమిషాలు చెప్తారు. Open open.
Open. చదవని చెప్తున్నాను.
1 second.
వస్తుందా ఇది?
ఒక్క నిమిషం.
వస్తుంది ఆల్రెడీ.
1 సెకండ్.
లెగ్ పీస్ దాన్ని కనబడుతుంది.
1 సెకండ్.
ఇప్పుడు నేను నిజంగా నాకు భయం అవుతుంది.
అలా 1 సెకండ్ వీడియో ఆఫ్ అయింది.
నా
కనిపిస్తలేదు.
కనీసం కట్ అయింది.
శివ సెకండ్, శివ ఒక్క నిమిషం.
ఓపెన్ చేసేయండి.
ఓపెన్ చేస్తున్నా కదా, మీకు అనేక టెన్షన్, మామూలు టెన్షన్.
అనిపిస్తుంది.
ఎవరో అదృష్టవంతుడు చూడాలని మాకు కూడా తొందరగా ఉంది, తొందరగా ఓపెన్ చేస్తే చూడాలని ఉంది.
నాకు కూడా ఆతృతగా ఉంది, ఎదురుగా ఉంది.
ఎవరో వాళ్ళ
రేపటి వరకు ఆపితే బాగుంటుంది అనిపిస్తుంది.
నెక్స్ట్ ఎపిసోడ్ రేపు చూడండి.
నాకు కూడా చాలా ఆతృతగా ఉంది ఎవరో ఆ lucky winner చూడాలని.
అందుకే నెక్స్ట్ విన్నర్.
lucky winner నేనే కావాలని నాకు ఆతృతగా ఉంది.
No comment.
మీకు సార్?
మీరు అందులో పార్టిసిపేట్ చేయాలి, ఎందుకంటే నేను సబ్స్క్రైబ్.
నీకు నువ్వు చెప్పుకోవా?
నాకేముందంటే జెర్సీ పాప ఇంకా బాగుంటుందని
నాకు కూడా అనిపిస్తుంది. రేపు రేపు దీంతో సస్పెన్స్ పెడదాం అందరికి.
ఏ ఓపెన్ చేయాలి. మనమే కాదు, DSK ప్రేక్షకులు చూస్తున్నారు కాబట్టి మనం కూడా తీసుకోవాలి, కంపల్సరీ తీయాలి.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి. వద్దు, వద్దు.
1 సెకండ్.
సబ్స్క్రైబర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముందుగా మీ అందరినీ క్షమించమని కోరుకుంటున్నాను నేను. అంటే 10th తీయాల్సిన లక్కీ డ్రా అనేది 2 రోజులు లేట్ అయింది. మా దగ్గర మున్సిపల్ ఎలక్షన్స్ ఉండడం వల్ల కొంచెం ఒక 2 రోజులు లేట్ అయింది. అందుకని ఈరోజు లక్కీ డ్రా తీయడం జరిగింది. అందులో లక్కీ విన్నర్గా అలగలగా రమణయ్య గారు 1000 రూపీస్ సబ్స్క్రైబ్ విన్నర్ గెలుచుకున్నాడు. అతనికి వెంటనే ఆయన నెంబర్ తీసుకొని మేము ఆయనకి ఫోన్పే చేస్తున్నాం ఈరోజు.
హలో.
Hello aunty, అంకుల్ లేడా ఆంటీ?
అమ్మా. అంకుల్ ఉన్నాడు, ఉన్నాడు, కొనుక్కున్నాడు.
అవునా ఆంటీ, కంగ్రాచులేషన్స్. అంటే మన ఛానల్లో పెట్టిన లక్కీ డ్రా అంకుల్ పేరు వచ్చింది, అంకుల్ విన్నర్.
Thank you అమ్మా.
సరే ఆంటీ, ఒక్క నిమిషం ఆంటీ, ఫోన్పే నెంబర్ చెప్తారా? నేను ఫోన్పే చేస్తాను
ఎవరికి?
అంకుల్కి.
అంకుల్కా? అంకుల్కి 88
ఒక్క నిమిషం. 88
970
970
89
89
460.
460. అలగలగా రమణయ్య.
అడగండి రమణయ్య.
ఒక్క నిమిషం ఆంటీ, లైన్లోనే ఉండండి. ఆంటీ వచ్చిందా ఆంటీ? చూడండి ఒకసారి. ఆంటీ వచ్చిందా ఆంటీ?
లైక్.
హలో,
వచ్చిన చూడు. నాకు మాట్లాడతాను.
సరే సరే ఆంటీ. Aunty once again congratulations. మా టీం మెంబర్ అందరూ కూడా చెప్తూ, మా టీం మెంబర్ కూడా.
DSK team సభ్యుల తరపున మీకు congratulation.
Congratulations uncle.
Congratulations aunty, uncle. Congratulations.
Okay friends, మేము కంటే ఆ విన్నర్ అయిన అలగలగా రమణయ్యకు అమౌంట్ పంపించడం జరిగింది. ఇలాంటి కంటెస్టెంట్లు మా ఛానల్లో అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. మీరు అందరూ పార్టిసిపేట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము.